Apna Kanoon R T I media.
అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు మాట నిలబెట్టుకున్న రేవంత్ సర్కార్ రైతులకు రేవంత్ రెడ్డి సర్కార్ వరి ధాన్యం సన్నాల తాలూకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడం పట్ల శుక్రవారం రోజున ఎడపల్లి మండల కేంద్రంలో పోచారం గ్రామంలో పెద్ద ఎత్తున రైతులు హర్షం వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఎడపల్లి సహకార సంఘం అధ్యక్షులు పోలా మల్కారెడ్డి మాట్లాడుతూ జిల్లాలో రైతుల సౌకర్యార్థం ఆరు వందల డెబ్బై ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రభుత్వం ఏర్పాటు చేసిందని, అందులో భాగంగానే ఎడపల్లి సొసైటీ ఆధ్వర్యంలో ఎనభై మంది రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేశామని, ధాన్యానికి ట్యాబ్ ఎంట్రీ చేసి రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయడం జరిగిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాజీ సర్పంచ్ శంకరనాయుడు మాట్లాడుతూ గత ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు రైతు పండించిన ధాన్యానికి మద్దతు ధరతో పాటు సన్న రకం ధాన్యానికి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు జమ చేయడం జరిగిందని, ఇది హర్షదాయకమని, నిజామాబాద్ జిల్లా రైతాంగానికి బోనస్ గా పన్నెండు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు నేటికి జమ చేయడం జరిగిందని శంకర్ నాయుడు అన్నారు. కొన్ని సాంకేతిక లోపాలతో కొంతమంది రైతుల రుణమాఫీ వెనుకబడ్డప్పటికీ డిసెంబర్ ఆఖరి వారానికి ప్రతి రైతుకు రుణమాఫీ జరుగుతుందని, రైతును రాజుగా చేయడమే కాంగ్రెస్ పార్టీ ముఖ్య ఉద్దేశమని, రైతుకు మద్దతు ధరతో పాటు బోనస్ గా ఐదు వందల రూపాయలు ఇచ్చినందుకు సీఎం రేవంత్ రెడ్డికి స్థానిక ఎమ్మెల్యే పొద్దుటూరు సుదర్శన్ రెడ్డికి శంకర్ నాయుడు కృతజ్ఞతలు తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో కిసాన్ కేత్ మండల అధ్యక్షుడు ప్రసాద్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మచ్కూరి గంగాధర్ నాయుడు, పోతన, జనగాం మోహన్ రెడ్డి, టి దమ్మారెడ్డి, ద్యాకం వెంకన్న, దుబాస సాయిలు, బ్రాహ్మణపల్లి వరప్రసాద్, కేసరి రమణగౌడ్, ఆర్యరాజు, బండారి హబీబ్, సాకలి నాగయ్య, ఎస్ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం సుదర్శన్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సరే నేను.
పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
పాయింట్ అంటారు.
ఏం లేదు, దోతులేం పాయింట్ పోయి వ్యవసాయం చేసేటోడు పాయింటోడే వ్యవసాయం చేస్తాడు.
అయిపోయింది. ఇటు చూడు, ఇటు.
కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు రైతులకు ఒక క్వింటాల్కి ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి ప్రకటించి ఎన్నికలకు వెళ్ళి రైతాంగాన్ని యొక్క ఆశీ ఆశీస్సులు పొంది ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆ యొక్క వాగ్దానాన్ని ఈరోజు ప్రతి రైతు గవర్నమెంట్కి ఇచ్చినటువంటి ధాన్యానికి ఎకరా ఒక క్వింటాల్కి ఐదు వందల రూపాయలు బోనస్ మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేస్తున్న సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరి అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో రైతాంగానికి కావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ప్రకటించిందో ఒక్కొక్కటి నెరవేరుస్తూ రైతాంగాన్ని ఈరోజు రాజు చేసేటువంటి ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతున్నటువంటి ఈ సందర్భంలో ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, ఇక్కడ సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వాన్ని అభినందిస్తూ వాళ్ళు ఇంకా ముందు కూడా మరి రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని మరి రా రైతుని రాజు చేసేటువంటి కార్యక్రమాన్ని పూర్తిగా నెరవేరుస్తారని చెప్పేసి ఆశాభావంతో రైతాంగం ఈరోజు ఆనందంగా ఉంది. ఏదైతే ప్రకటించారో ఐదు వందల రూపాయలు బోనస్ దాన్ని ఈరోజు ప్రకటిస్తూ మరి ప్రతి రైతు ఖాతాలో వేసేటువంటి ప్రయత్నము మరి ఆల్రెడీ రైతుకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడం అనేది ఈ జిల్లాలో ప్రారంభమైంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు వారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ మరి.
భవిష్యత్తులో మరి మంచి కార్యక్రమాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క రాష్ట్ర ప్రజల్ని కూడా మంచి ఆయురాగ్యాలతో కాపాడుతుంది, ఆర్థికంగా పరిపుష్టి చేస్తుందని చెప్పేసి విశ్వసిస్తూ ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాగ్దానాలు చేస్తుందో దాన్ని నిలుపుకుంటుందని చెప్పేసి ఈ రోజు రైతాంగానికి, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా మరొకసారి గుర్తు చేస్తూ ఇదే స్ఫూర్తితో కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తులో కూడా అండదండలు ఇవ్వాల్సిందిగా మరి కోరుకుంటూ ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని అభినందించ చేయడానికి ప్రభుత్వము పూర్తి శాయశక్తుల ప్రయత్నం చేస్తుంది. ఏదైతే రుణమాఫీ ప్రక్రియ కూడా కొన్ని టెక్నికల్ ఇష్యూస్తో మరి వెనుకబడ్డప్పటికి కూడా వాటిని కూడా అధిగమించి రుణమాఫీ పూర్తి చేసే ప్రయత్నంలో గవర్నమెంట్ ఉంది. మరి గత చరిత్రలో మనం ఎప్పుడు తీసుకున్నా కూడా రాష్ట్ర చరిత్రలో ఏకదఫగా పద్దెనిమిది వేల కోట్లు మరి రైతాంగానికి రుణమాఫీ చేసినటువంటి చరిత్ర ఒక కాంగ్రెస్ పార్టీకి ఈ దేశంలో ఉందనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ ఏదైతే రైతాంగం కోసం ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని కూడా తూచ తప్పకుండా నెరవేరుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాము. ఏ రైతు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. రైతు భరోసా వస్తుంది, రుణమాఫీ పూర్తిగా జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతుకి ఏక ఏక ఏదైతే క్వింటాలికి ఐదు వందల రూపాయలు బోనస్ రావడం అనేది చాలా హర్షదాయకమైనటువంటి విషయము.